సరేనే దర్శన్ రూమ్కి వెళ్తుంది దర్శన్ సరే చూసి నేను తేడాగాడిని అని లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు నువ్వు రాసిన లెటర్తో నాలో ఉన్న బాధ నీకు ఎలా తెలుస్తుంది నా కోపం నీకు ఎలా తెలుస్తుంది అని చెప్పి దర్శన్ సరే నేను అంటూ ఉంటాడు ఏవండి మీ గురించి అలా తప్పుగా లెటర్ రాసింది నేను కాదు అని సరేనే చెప్తూ ఉంటుంది రాత్రి నువ్వు రాసి పెట్టిన లెటర్ ఉదయం కల్లా ఎలా మారిపోయింది నేనే మార్చేయాలి కదా నువ్వు ఎప్పటికీ నా మనసులో స్థానం గెలుచుకోలేవు ఎప్పటికీ నా భార్యవు కాలేవు అని దర్శన్ కోపంగా సరైన రూమ్ల నుంచి వెళ్తూ ఉంటాడు ఇదంతా కూడా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది ఇక మరోవైపు లీలావతి అనన్య దగ్గరకు వెళ్ళి నువ్వు రోహిత్ బాబు సంతోషంగా ఉండాలని చెప్పి ఆనంద వారం రోజులు హనీమూన్ ట్రిప్ ఏర్పాటు చేసింది అని చెప్తూ ఉంటుంది ఇక అనన్య ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్ళి ఏంటి పెద్ద కోడలా సడన్గా ఈ హనీమూన్ ట్రిప్ ఏంటా అని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది శరణ్య దర్శనం కలపడం కోసమే వారం రోజులు మమ్మల్ని ఇంటి నుంచి పంపిస్తున్నారా తిరిగి మళ్ళీ ఈ ఇంటికి వస్తాను కదా వాళ్ళిద్దరిని విడదీయలేవనా అని అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది తిరిగి వస్తావా వస్తాననే అనుకుంటున్నావా అని ఆనంద భైరవి అనన్యను అడుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిస్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్